Hi hello friends, welcome back to our channel. నేను మీ మాధవి మల్లేష్. ఈరోజు రెసిపీ మునగాకు పచ్చడి. ఈ మునగాకు pacchadi ఇలా కమ్మగా చేశారంటే ఇంటిల్లిపాది కడుపు నిండా తినేస్తారు, చాలా బాగుంటుంది. అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది. ఎప్పుడూ చేసుకునే కొత్తిమీర, పుదీనా, మెంతికూర ఆకులతో పచ్చళ్ళే కాకుండా ఇలా మునగాకుతో చేశారంటే వెరైటీగా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ మునగాకు పచ్చడి తయారీకి ఒక కడాయిని పెట్టుకొని ఒక పావు వరకు ఆయిల్ని వేసుకోవాలి. దీనిని ఎక్కువ రోజులు నిల్వ ఉంచుకోకుండా కేవలం 1-2 రోజుల వరకు ఉండేలాగా రెడీ చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. ఆయిల్ వేడెక్కిన తర్వాత 2 ఎండుమిర్చి, ఒక 5-6 పచ్చిమిర్చిని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చితో పాటు 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, పావు టేబుల్ స్పూన్ మెంతులని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి పచ్చివాసన పోయి బ్రౌన్ రంగులోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. దీనిని పచ్చిమిర్చితో చేస్తున్నాం కాబట్టి ఇది ఎక్కువ రోజులు నిల్వ ఉండదు, 1-2 రోజుల వరకు అయితే నిల్వ ఉంటుంది. ఎక్కువ రోజులు నిల్వ ఉండాలి అంటే మొత్తం ఎండుమిర్చితో చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఎండుమిర్చి, పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత లేతగా కాకుండా ముదిరినది కాకుండా మీడియంగా ఉండే కరివేపాకుని వేసుకోవాలి. అలాగే 2 గుప్పెట్లు లేతగా ఉన్న మునగాకుని వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ కరివేపాకు మునగాకుని వేగించుకునేటప్పుడు మూత పెట్టకుండా లో ఫ్లేమ్లో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఈ కరివేపాకు మునగాకులో యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉంటాయి. విటమిన్ ఏ, విటమిన్ సి కూడా ఎక్కువగా ఉంటుంది. ఈ మునగాకుని రెగ్యులర్గా తీసుకున్నట్టయితే ఇమ్యూనిటీ పవర్ని కూడా పెంచుకోవచ్చు. ఇలా ఫ్రై అయిన తర్వాత 2 రేకల చింతపండుని, ఒక 2 బాగా పండిన టొమాటోలని వేసుకొని టొమాటోలు సాఫ్ట్గా అయ్యేంతవరకు కుక్ చేసుకోవాలి. ఈ మునగాకుని వారంలో 2-3 సార్లు తీసుకున్నట్లయితే హార్ట్ డిసీజ్ని రెడ్యూస్ చేస్తుంది. అలాగే పెప్టిక్ అల్సర్ని కూడా రెడ్యూస్ చేస్తుంది. ఈ మునగాకులో యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉంటాయి. విటమిన్ ఏ, విటమిన్ సి కూడా ఉంటుంది. విటమిన్ సి వల్ల ఇమ్యూనిటీని ఇంప్రూవ్ చేసుకోవచ్చు. విటమిన్ ఏ వల్ల కంటి సమస్యలు ఏమైనా ఉన్నా కూడా తగ్గించుకోవచ్చు. ఇవే కాకుండా పీసీఓడి, థైరాయిడ్, డయాబెటీస్ని కూడా తగ్గించుకోవచ్చు. కొందరిలో ఆడవాళ్ళకి చిన్న ఏజ్లోనే మెనోపాజ్ వస్తుంది కదా, అలాంటి వారు దీనిని రెగ్యులర్గా తీసుకున్నట్లయితే మెనోపాజ్ వల్ల వచ్చే సమస్యలని కూడా రెడ్యూస్ చేసుకోవచ్చు. దీనిలో యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి స్కిన్ని స్మూత్గా చేస్తుంది. ఈ విధంగా సాఫ్ట్గా ఉడికించుకొని చల్లబరుచుకొని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. టేస్ట్కి సరిపడా ఉప్పును వేసుకొని గ్రైండ్ చేసుకొని వేరొక బౌల్లోకి వేసుకోవాలి. ఇప్పుడు ఈ పోపు తయారీకి హాఫ్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత 2-3 రకాల పప్పు దినుసులను వేసుకొని పోపుని రెడీ చేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ మినపప్పు, శనగపప్పును వేసుకొని బ్రౌన్ రంగులోకి వచ్చేంతవరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత పావు టీ స్పూన్ జీలకర్ర, ఆవాలు వేసి ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా తక్కువ నూనె, కారం వేసినట్లయితే ఎక్కువ కర్రీని తీసుకుంటే చాలా బాగుంటుంది. ఎక్కువ యాక్టివ్ ఇంగ్రీడియంట్స్ని తీసుకోవచ్చు. ఇలా పోపుని రెడీ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని చిటికెడు ఉప్పుని వేసుకొని ఈ రెడీ అయిన పోపుని మునగాకు పచ్చడిలోకి వేసుకొని సర్వ్ చేసుకోవాలి. దీనిలోకి వెల్లుల్లిపాయలు వేయట్లేదు కాబట్టి ఇలా సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలను వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. దీనిలోకి చింతపండుని, టొమాటోని వేసాం కాబట్టి ఈ పచ్చడి అంత పుల్లగా అనిపించదు. ఒకవేళ ఉన్నా కూడా ఇందులోకి పచ్చి ఉల్లిపాయలని వేస్తున్నాం కాబట్టి ఈ ఉల్లిపాయలు పులుపుని ఎక్కువగా అబ్జర్వ్ చేసుకుంటాయి. ఇలా తినేటప్పుడు పంటికి తగులుతూ ఉంటే చాలా టేస్టీగా అనిపిస్తుంది. ఈ పోపు మొత్తం పచ్చడికి పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు కూడా మరీ ఎక్కువ వేయకుండా కొద్దిగా వేసినట్లయితే చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఇలాంటి ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా రెసిపీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.